హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు తన్వి ఫెస్టివల్ న్యూ ఇయర్ హౌస్తో వచ్చేసామండి ప్యూర్ మూంగా శారీస్ విత్ నైస్ బాందనీ అండ్ కలంకారీ ఫ్యూజన్ శారీస్ శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి సూపర్ సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా ఉన్నాయి చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి శారీని ఓపెన్ చేసేద్దాం దిస్ ఈజ్ గ్రాండ్ పళ్ళు అండి చాలా లైట్ వెయిట్గా ఉందండి శారీ పట్టుకుంటేనే మనకు అర్థమైపోతుంది ప్యూర్ మూంగా విత్ నైస్ బాందనీ వీవింగ్ అండ్ రిచ్ పళ్ళు నైస్ టెజల్స్ ఆల్సో అండ్ ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మనకి ఇలా బ్యూటిఫుల్ జరీ చెక్స్ ఎలాంగ్ విత్ నైస్ కలంకారీ ఫ్యూజన్ శారీస్ అండి సూపర్గా ఉన్నాయి విత్ కాంట్రాస్ట్ బాందని బాంధిని డిజైన్ బోర్డర్స్ రిచ్ బోర్డర్స్ జరీ వీవింగ్ బోర్డర్స్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఆనియన్ పింక్ విత్ పింక్ కాంబినేషన్ చాలా బాగుందండి ఆల్ ఓవర్ కూడా మనకి ఇలాగ కలంకారీ డిజిటల్స్ ఫ్యూజన్తో వచ్చేస్తుంది విత్ బాంధిని బోర్డర్స్ హ్యావ్ ఏ లుక్ ఆల్ ఓవర్ శారీ సూపర్ సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా ఉంటుంది ఫాస్ట్గా న్యూ అరెవెల్స్ అండి దిస్ ఈజ్ ద పల్లు పల్లు ఇత్ నైస్ బోర్డెన్ చాలా బాగుందండి డోంట్ మిస్